Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి కలికి అవతారం వరకు ఎన్నో విషయాలను తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు కూడా మరెన్నో విషయాలు అందించేందుకు మనతో పాటున్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
గోపీనాథ్ గారు, మరి దశావతారాల విశిష్టతను గురించి మాకు వివరిస్తూ ఉన్నారు. అందులో దశావతారాలలో చివరి అవతారమైనటువంటి కల్కి అవతారం గురించి ఈరోజు మీ ద్వారా మేము తెలుసుకోబోతున్నాము. అసలు కలియుగానికి కల్కి అవతారానికి ఎలాంటి సంబంధం ఉందండి?
కల్కి అవతారం అనేది దశావతారాల్లో చిట్ట చివరిగా మహావిష్ణువు ఒక చిన్న బాలుడి రూపంలో ఆవిర్భవించేటువంటి అవతారం. అంటే ఇప్పటి వరకు ఇంకా మనం కలియుగంలో కల్కి అవతారం ఇంకా చూడలేదు, అంటే ఇంకా రాలేదు.
అవును.
కల్కి అవతారం వస్తుంది అంటే ఆ యుగ లక్షణం యొక్క ప్రభావంతో కామ క్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నీ కూడా పెరిగిపోతాయండి. ఇప్పుడు సహజంగా మనం చేసే పూజలన్నింటిలో ముఖ్యంగా ప్రతి పూజలో హోమంలో ఏం సంకల్పం చెప్తామంటే, ఏదైతే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాల్ని అధిగమించి చతుర్విధ మోక్షాలు కావాలని, సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యం. అంటే ఏ పూజలోనైనా ఏం కావాలి అంటే ధర్మం నిలబడాలి, సత్యం నిలబడాలి. కాబట్టి ధర్మానికి అడ్డుపడేటువంటి దుష్ట శిక్షణ చేయాలి. ఇప్పుడు భగవానుడు పన్ని పది అవతారాల్లో కూడా ఏం చేశాడు అంటే మరి దుష్టుల్ని శిక్షించాడు, మరి భక్తుల్ని రక్షించాడు. ఇప్పుడు కానీ కల్కి అవతారంలో ఒక విచిత్రం ఏమిటి అంటే, శంబల అనేటువంటి గ్రామంలో ఒక బాలుడి రూపంలో మహావిష్ణువు జన్మించడం జరుగుతుందని, ఈ కల్కి అవతారానికి వచ్చేటువంటి యుగ లక్షణాల్ని మార్కండేయ మహర్షి ధర్మరాజుకు చెప్తాడు. ధర్మరాజా, కలియుగంలో రాబోయేటువంటి రోజుల్లో సత్యం ధర్మం అనేది, ఇప్పుడు ధర్మం ఎన్ని పాదాల మీద ఉంది అంటే ఒక్క పాదం మీదే ఉంది, అంతే కదండి.
అవును.
మరి రామావతారంలో నాలుగు పాదాల మీద ఉండేటటువంటి ధర్మం అంటే రత్నాల్ని రాసులుగా పోసి వ్యాపారం చేసుకునేవాళ్ళు ఈ ఈరోజు వ్యాపారం పూర్తయిపోగానే ఆ రత్నాలను అక్కడ వదిలేసి మళ్ళీ వచ్చి మరుసటి రోజు వ్యాపారం చేసుకునేవారు. అంటే ఎక్కడా దొంగతనం అనేది ఉండేది కాదు. అంటే ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే ఆ లోకంలో రాజుకి అంత బలం, అంత శక్తి. మరి భగవానుడు నీవు పిలవగానే పలికేటువంటి సత్యనిరూపం జరిగేటువంటి లోకం జరుగుతుంది. రాను రాను యుగాల్లో కలియుగానికి వచ్చేసరికి ధర్మం ఒక పాదానికి పడిపోయింది. కాబట్టి ఈ ఒక్క పాదం చివరిలో అనేక విచిత్రాలు, మరి పదహారు సంవత్సరాలే ఉంటాయటండి ఏ పురుషుడికైనా ఆయుర్దాయం పదహారు సంవత్సరాలు. పదహారు సంవత్సరాలకి వాడు ఆయుర్దాయం పూర్తయిపోతుందట. అది కల్కి అవతారం యొక్క లక్షణాలు, యుగ లక్షణం. ఆ యుగం ఇక ప్రారంభమైన దగ్గర నుంచి పురుషులకు పదహారు సంవత్సరాలు దాటి బతికేటువంటి పరిస్థితి ఉండదు. అలాగనే ఈ లోకంలో ఏదైతే పూజింపబడుతుందో అది అగౌరవించబడుతుంది. అంటే ఇప్పుడు మనం పూజించేటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో గోరక్షణ అనేది చేస్తాం. గోవులు తిండి లేక విలవిల్లాడే పరిస్థితి వస్తుందట. ప్రతి గ్రామంలో కూడా ఇంటి ఇంటికి ఒక శునకాన్ని పెంచుకునే పరిస్థితి ఇప్పటికే ఉన్నాయనుకోండి కుక్కలు, వాటికి ఎక్కువ బలం పెరుగుతుంది. అయితే ఇవన్నీ కలిసి తినే ఆహారంలో మిగిలిపోతే గోవులకి తినే పరిస్థితి వస్తుంది. గో క్షీరాన్ని కానీ గోవు పాలను కానీ తాగడం పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితి కలికి యుగంలో పెరిగిపోతుందట. అందుకనే కలియుగం చివరిలో వచ్చేటువంటి ఇటువంటి అవరోధాలు అంటే అది ఇప్పుడే రాదు. ఇప్పటికీ మనం చాలా పూజ కార్యక్రమాలు, పురాణాలు, మరి పుణ్యక్షేత్రాలు, విశేషమైనటువంటి శక్తిని అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి లోకంలో ఉన్నాం కాబట్టి కలియుగం ఇంకా చివరి భాగం రాలేదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ కల్కి అవతారంలో పరమాత్మ ఈ అవతారంలో అధర్మాన్ని ఛేదించి ఎక్కడెక్కడైతే అధర్మం వెల్లువెత్తి మరి ఆ లోకంలో నాశనం మొదలవుతుందో అక్కడ భగవానుడు ప్రత్యక్షమై మరి దుష్టశిక్షణ చేయటం కోసం కల్కి అవతారంలో ఒక బాలుడి రూపం నుంచి ఈ కల్కి అవతారంలో శంబలా నగరం నుంచి ఆయన పెరిగి పెద్దయి అక్కడ రాజపరిపాలన చేస్తాడని మనకి పురాణం చెప్తూ ఉంది. అటువంటి ఈ కల్కి అవతారంలో కామక్రోధాల్లో క్రోధం పెరిగిపోవటం, పూజలు చేయటం తగ్గిపోవటం, లోభత్వం విపరీతంగా పెరిగిపోవటం. మరి ఎప్పుడైతే వయస్సు తగ్గిపోయిందనుకోండి, వయసు తగ్గిపోతే ఏమవుతుంది? శాస్త్రజ్ఞానం కానీ చదువులు కానీ చదువుకునే అవకాశం ఉండదు. ఆయుష్ తగ్గిపోతే దానివల్ల ఏమవుతుంది? అజ్ఞానం పెరిగిపోతుంది. జ్ఞానం ఎప్పుడైతే లేకుండా అజ్ఞానం పెరిగిపోతుందో దానివల్ల క్రోధం పెరుగుతుంది. క్రోధం వల్ల లోభత్వం, లోభం వల్ల మోహం పెరుగుతుంది. ఈ మోహం వల్ల అన్నీ నాకే కావాలి అనేటువంటి గుణాలు పెరిగిపోవటం, ఒకరికొకరు దోచుకోవటం, ఇక రాజుల యొక్క శక్తి అంతా కూడా అపారంగా రాజులు ప్రజల్ని దోచుకోవటం ప్రారంభమవుతుంది కలికి అవతారం. కాబట్టి ఆ యుగంలో వచ్చేటువంటి యుగ ధర్మాన్ని పూర్తిగా దిగజారిపోయేటువంటి పరిస్థితిలో మనం చూసేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకనే కల్కి అవతారంలో మహావిష్ణువుని ఇప్పటి నుంచే ధర్మ మార్గంలో ధర్మబద్ధమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నట్లయితే, ధర్మాన్ని ఎంతో కొంత మనం నిలబెట్టుకునే ప్రయత్నం మనం చేసుకున్నట్లయితే, ఈ కల్కి యొక్క ఆ లక్షణాలు మనం తగ్గించుకుంటే మన జీవితంలో మంచి సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యం అనేటువంటి మోక్షాలను పొందగలుగుతామని మనకి కల్కి అవతార లక్ష్యాలు మొత్తం కూడా మార్కండేయ మహర్షి మనకి చాలా చక్కగా ధర్మరాజుకు చెప్పినట్టుగా మనకి పురాణం చెబుతూ ఉంది.
గోపీనాథ్ గారు, ఈ దశావతారాల్లో కల్కి అవతారానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటండి?
ముఖ్యంగా కల్కి అవతారంలో ప్రత్యేకత ఏమిటంటే అండి, అధర్మం వెల్లువెత్తేటువంటి పరిస్థితి కల్కి అవతారంలో ఉంటుంది. ఎక్కడైతే అధర్మం వెల్లువెత్తుతుందో అక్కడ ధర్మాన్ని నిలబెట్టడం కోసం పరమాత్మే భూమి మీదకి పుట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మామూలుగా ఉండేటువంటి యుగావతారాల కన్నా కల్కి అవతారంలో లోకంలో అధర్మం వెల్లువెత్తి అసత్యం ఎక్కువైపోయి ఈ కామక్రోధ లోభాల్ని అధిగమించడం కోసం భగవానుడే భూమి మీదకి దిగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా రాజ్య పరిపాలన కన్నా కూడా దైవ పరిపాలన జరిగేటువంటి పరిస్థితి వస్తే అది యుగాంతంలో కల్కి అవతారం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది చిట్ట చివరిగా ఈ యుగంలో ధర్మం పూర్తిగా పడిపోయేటువంటి పరిస్థితిలో మనం చూడకూడనటువంటి ఘోరాలన్నీ కూడా ఈ అవతారంలో మనం జరుగుతాయని మనకి పురాణం ద్వారా తెలుసుకోవచ్చు.
కల్కి అవతార ఆగమనం ఎప్పుడు జరుగుతుందండి?
ఇది సుమారు అండి ఈ యుగాంతంలో అంటే ఇప్పటికే కాకుండా ఇంకొక సుమారు ఒక రెండు వేల సంవత్సరాలు తర్వాత ఈ కలికి అవతారం గురించి మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు అని మనం చెప్పబడుతోంది.
అంటే మీరు ఇంతకు ముందే చెప్పారు, శంబల అనే నగరంలో శ్రీ మహావిష్ణు ఒక బాలుని రూపంలో జన్మిస్తారు అని చెప్పేసి, మరికొంతమంది పండితులు ఇప్పటికే బాలుని రూపంలో శంబలా నగరంలో స్వామివారు జన్మించారు అని చెప్పేసి, ఇది ఎంతవరకు సత్యం?
ఇందాక మనం అనుకున్నట్టుగా అంశావతారాల్లో ఒక రూపంలాగా అండి శంబలలో ఇప్పటికే జన్మించినటువంటి బాలుడు కన్నా వారి వంశాన్ని ఇప్పుడే ప్రారంభం జరిగి ఈ వంశం ఎక్కడి వరకు వెళ్తుంది అంటే ఇంకొక రెండు వేల సంవత్సరాల వరకు ఆ వంశం వృద్ధిలోకి వెళ్ళి అప్పుడు కూడా మహావిష్ణువు ఆ అంశంలో మళ్ళీ ఆ శంబలా నగరంలో జన్మిస్తాడు. కాబట్టి ఈయన జననం ఇక్కడ ప్రారంభమై ఈ వంశం నుంచి ఆ మహావిష్ణువు జన్మించి దే లోకోద్ధరణ చేసేంత వరకు ఆ అవతారం పరిసమాప్తి కాదు. కాబట్టి కల్కి అవతారంలో శంబల్లో ఇప్పుడే కల్కి మొదలైంది అనేటువంటి సూచనాప్రాయంగా మనం అందరం కూడా తెలుసుకోవచ్చు.
అంటే ఈ అవతారం స్వామివారు ధరించడానికి కారణం కలియుగంలో అధర్మం అనేది ఎక్కువైపోవటమే ఒక కారణంగా చెప్పచ్చు.
అధర్మమే కాకుండా అండి లోకరక్షణ కోసం, ధర్మాత్ముల్ని రక్షించడం కోసం, ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించడం కోసం, ఎంతో పుణ్యఫలమైనటువంటి కార్యక్రమాలు చేసుకునేటువంటి వారు, ధర్మ మార్గంలో నడిచేటువంటి వారు, శాస్త్రాలను నమ్ముకున్నటువంటి వారు, వేదాధ్యయనం చేసేటువంటి వారు, వేద ఆగమనాల్ని ఆగమాల్ని మరి పఠించేటువంటి వారు, నిత్యం దైవ భగవంతుణ్ణే ప్రాయంగా ఆయనే జీవనంగా గడిచేటువంటి వారందరికీ కూడా భగవానుడు ఏదో ఒక రూపంలో రక్షణ కలిగిస్తాడు. కాబట్టి పూర్తిగా ధర్మం నాశనమయ్యే పరిస్థితిలో ధర్మాన్ని మాత్రమే కాకుండా తన భక్తులందరినీ కూడా రక్షించే పరిస్థితిలో భగవానుడే ఈ రూపంలో ఒక బాలుడి రూపంలో జన్మిస్తాడని మనం తెలుసుకోవచ్చు.
మరి కలికి రాకతో మళ్ళీ సత్యయుగం అనేది ప్రారంభమవుతుందా?
కల్కి రాకతో సత్యయుగం ప్రారంభం అంటేనండి, సత్యయుగంలో అంతా సత్యమే ఉండేది.
అసత్యం అనేది పూర్తిగా నాశనమైతేనే సత్యయుగం ప్రారంభమవుతుందని శాస్త్రం చెబుతుంది. అంటే అసత్య నిర్మూలన చేయటమే కల్కి యొక్క అవతార వైశిష్యం. కాబట్టి అసత్యాన్ని అధర్మాన్ని పూర్తిగా నిర్మూలన చేసి లోక ప్రక్షాళన చేసి కలిగా కలియుగంలో చివరిగా ఈ కల్కి అవతారంలో సమస్తమైనటువంటి లోకాల్ని ప్రక్షాళన చేసేటువంటి అవతార విశిష్టతే కల్కి అవతారంగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఎక్కడైతే పూర్తిగా ధర్మ నిర్మూలన జరిగిపోయేటువంటి పరిస్థితిలో భగవానునే మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడం కోసం, అధర్మాన్ని దుష్టుల్ని శిక్షించడం కోసం, ఏది శాస్త్రము ఏది ధర్మమో చెప్పడం కోసం ఆయన ఒక పండితుడి రూపంలో, ఒక బ్రాహ్మణుడి రూపంలో చిన్ననాటి నుంచి ఆయన ఆగమనాన్ని ఈ లోకంలో చెంది, ఎప్పుడైతే భగవత్ ఆగమనం జరుగుతుందో లోకంలో క్షామం తగ్గి క్షేమం పెరుగుతుంది. క్షామం అంటే తినడానికి తిండి లేక, మానవులు పంటలు పండక. చూడండి, పుష్పాలు తన ఇంట్లో తన వేసుకున్నటువంటి చెట్లో పూసినటువంటి పువ్వును కూడా దర్శించేటువంటి యోగం యజమానికి ఉండదట. కల్కి అవతారంలో తను వేసుకున్న పూల చెట్లలో పూలను కొనుక్కోవటం చాలా కష్టమైపోతుందట. వసంత ఋతువులో పండ్లు పండటం కూడా చాలా కష్టమైపోతుందట. అంటే వసంత ఋతువులో మనం ఉగాది పండగ చేసుకుంటే ఉగాది ఏదైతే కుసుమం తీసుకుంటాం కదా పువ్వుని, ఉగాది పచ్చడి చేసుకోవడం కూడా కష్టతరమయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఈ లోకంలో ప్రకృతి ఒక ఋతుక్రమంగా ముందుకెళ్ళేటువంటి లక్ష్మీప్రదమైనటువంటి ఈ ప్రకృతి తన అనుకూలంగా ముందుకెళ్ళటం అనేది జరగనివ్వకపోవటం. అంటే ఈ రోజుల్లో చూస్తున్నామండి, మన అంతా కూడా న్యాచురాలిటీ దెబ్బతింటోంది. లోకంలో పరిసరాలను కాపాడుకోవటం కానీ, చెట్లను కాపాడుకోవటం కానీ, లోకాన్ని రక్షించుకోవటం కానీ, ఇవన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయే పరిస్థితి కల్కి అవతారం వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటివరకు ఒకవైపు నుంచి ఇటువంటి నాశనం ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత ధర్మంతో కొంతవరకు మనం కాపాడుకునే పరిస్థితి చేస్తున్నాం. ఇక పదహారు సంవత్సరాల వయసే పురుషుడికి ఉంటుంది అంటే ఇక కలికి అవతారం వచ్చేసరికి సహజంగా ధర్మం పూర్తిగా పడిపోయే పరిస్థితి వస్తుంది. దాన్ని రక్షించడం కోసం భగవానుడు ఆ రూపంలో కలియుగంలో ఈ కల్కి అవతారం వచ్చింది అంటే ఈ లోకంలో క్షేమం అనేది తగ్గిపోతుంది, క్షామం పెరుగుతుంది, అన్ని విషయాల్లో మనం వింత పోకడలను చూసేటువంటి పరిస్థితి ఎక్కువైపోతుందని కలికి అవతారాలు మనం చెప్పబడుతున్నాయి.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం కల్కి భగవానుడు ఏ మార్గాన్ని అవలంబించబోతున్నారు? స్వామివారు తన ఖడ్గానికే పని చెప్పనున్నారా?
అవునండి, అవును. మరి అంతే కదండి, రాజులు దోచుకోవటానికి అలవాటు పడతారు. ఎవరు రాజులకి బాగా సహకరిస్తారు అంటే మళ్ళీ దోచుకునేవాడే ప్రజల సొమ్ము రాజులకు సహకరిస్తాడు. అంటే దోచుకునేవాడు, దేశాన్ని నాశనం చేసేవాడు, సమస్తమైన లోకాల్లో ధర్మం పూర్తిగా పడిపోయే పరిస్థితిలో ఖడ్గాన్ని తీయక భగవానుడిగా ఖడ్గం తీయకపోతే సత్యం నిలబడదండి. కాబట్టి కల్కి అవతారంలో ఖచ్చితంగా ధర్మ మార్గాన్ని, దుష్ట శిక్షణ చేయటం కోసం భగవానుడు కొంత ఏదో ఒక రూపంలో మళ్ళీ కలికి అవతారంలో భూమి మీదకి రావటం, దుష్ట శిక్షణ చేయటం, క్షాత్రధర్మంతో చేసేటువంటి పనితో విధి విధానంగా ధర్మ సంస్థాపన చేయటం కోసం భగవానుడు ప్రతి యుగంలో ఏదో ఒక రూపంలో వస్తాడు. అంటే అది కల్కి అవతారంలో కలియుగంలో చివరిలో ఆ కలికి అవతార రూపంలో స్వామివారు ఖచ్చితంగా ఖడ్గానికి పని చెబుతాడని, దుష్టుల్ని శిక్షిస్తాడని, మళ్ళీ ధర్మ సంస్థాపన జరుగుతుందని, ప్రకృతిని కాపాడబడుతుందని, వేదాలను కాపాడబడుతుందని, వేద సంరక్షణ జరుగుతుందని, వేదాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడే మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడబడతాయని, అటువంటి సంస్కృతిని కాపాడగలిగేటువంటి జాతి మొత్తాన్ని నిలబెట్టగలిగేటువంటి ఒక సాంప్రదాయానికి భగవానుడు ఒక రూపంలో ఆ ఖడ్గంతోనే పని చెప్పి కలియుగంలో ధర్మ సంస్థాపన చేస్తాడని మనం నమ్మవచ్చు.
అంటే ప్రతి యుగంలో కూడా కొంతమంది రాక్షసుల్ని వధించడానికే ప్రతి అవతారం కూడా జరిగింది.
అవు అవునండి,
మరి ఈ కలియుగంలో కూడా స్వామి రావడానికి అసలు ఎంతో మంది కోటాను కోట్లుగా రాక్షసులుగా మారినటువంటి మానవ రాక్షసులను వధించడానికే ఈ కల్కి అవతారం రానున్నాడా స్వామి ఈ రూపంలో?
అవును, చాలా చక్కగా చెప్పారు మీరు. ఖచ్చితంగా ఇప్పుడు మన శత్రువులు ఎవరండి అంటే ఏదైతే మానవుడు అన్నీ తెలిసి కూడా ఆచరణ చేయలేకపోవటం, కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు మనకి అరిషడ్ వర్గాలు అంటారు. వీటినే మనం శత్రువులుగా భావించి వీటిని మనం అధిగమించలేక భగవానుడికి శరణాగతి పలుకుతున్నాం. స్వామి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నన్ను ఈ అరిషడ్ వర్గాల నుంచి కాపాడమంటున్నాం. అంటే మోహం వల్ల కానీ, కామం వల్ల కానీ, క్రోధం వల్ల కానీ, లోభత్వం వల్ల కానీ నశింపచేస్తున్నాం. ఇక కలికి అవతారంలో దానికి అవకాశం లేదు. ఆయుష్యే క్షీణమైపోతుంది. పదహారు సంవత్సరాల బాలుడు పదహారేళ్లకే వాడి జీవనం ఆయుర్దాయం పూర్తయితే వాడు చేయాల్సినటువంటి ధర్మాలు, వాడి వాడి యొక్క జీవన పరిస్థితి అసలు కలియుగంలో ఈ రకమైనటువంటి అంతం ప్రారంభమైన సమయంలో భగవానుడు ఖచ్చితంగా ఇటువంటి సమయం వచ్చినాడు ఆయన నిలబడి ఈ ఈ అంతర్గత శత్రువులను ముందుగా బహిష్కరించడం కోసం ఆయన అవతారాన్ని ప్రారంభం చేస్తాడు. అంతే, ముందు ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి అంటే ధర్మబద్ధమైన మార్గం నుంచి ప్రారంభం అవ్వాలి. కాబట్టి అరిషడ్ వర్గం అనేటువంటి శత్రువులందరినీ కూడా సంహరింపచేస్తాడు.
అవును.
కాబట్టి ఎవడు ఏది సత్యమో అది ఈశ్వర తత్వం అని తెలుసుకుని సత్యమే ఈశ్వరుడని తెలుసుకునే పరిస్థితి రావాలి అంటే కల్కి అవతారంలో కొంత నాశనం వినాశనం అనేది తప్పదండి. అంటే కలికిచ్చినటువంటి వరాలు ఉన్నాయి కదా, మరి పరమాత్మ అందరితో పాటు కలికి కూడా కొన్ని వరాలు ఇచ్చాడు. కలియుగంలో కలి ప్రవేశించాలి అంటే ఏమిటి అంటే జోదం, మద్యం, వ్యసనం, బానిసత్వం, మోహం, లోభత్వం, క్లేశం, వైక్లభ్యం, ఇవన్నీ ఎక్కడైతే ఉంటాయో అక్కడ కలి ప్రవేశించాడని మనం అర్థం అనుకోవాలి. ఇక కలికి అవతారంలో ఇవన్నీ ప్రవేశింపచేసి ఉధృతి కలిగి dharmam పూర్తిగా నశింపచేస్తోందనే సమయంలో భగవానుడు ప్రత్యక్ష అవుతాడు. కాబట్టి అప్పుడు ఆయన దేని శత్రువుగా భావిస్తాడు అంటే ముందుగా ఏవైతే అరిషడ్ వర్గాల మానవుల్లో ఉన్నాయో ఇవన్నిటినీ అంతరింపచేయడం కోసం భగవానుడు చిన్ననాటి నుంచే ప్రజల మధ్యలో ఉండి ఏది సత్యమో ఏది ధర్మమో ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలియచేస్తూ మానవుల్ని రక్షిస్తూ, భక్తుల్ని రక్షిస్తూ, దుష్టుల్ని శిక్షింపచేయటం కోసం ఆయన ఒక అవతార వైశిష్ట్యంతో పాటు కల్కి అనే అవతారంలో అశ్వవాహనాన్ని ధరింపచేసుకుని ఖడ్గాన్ని ధరించి ఆయన దుష్టుల మీదకి యుద్ధాన్ని చేసి ధర్మ సంస్థాపన చేస్తాడని మనం పరిపూర్ణంగా నమ్మవచ్చు కలికి అవతారుడు.
అంటే కలిమాయలో చిక్కుకున్నటువంటి విలవిలలాడుతున్నటువంటి మానవాళిని కలికి భగవానుడు శిక్షించనున్నాడా, రక్షించనున్నాడా?
కలిమాయలో పడేటువంటి వారికి కలికి కూడా కొన్ని వరాలు పరమాత్మ ఇచ్చినప్పుడు అండి, కలి నుంచి తప్పించుకోవటం ఏమిటి అంటే, ఎక్కడైతే జ్ఞానం అనేటువంటి దీపం వెలుగుతుందో అక్కడ కలికి అవకాశం లేదు. ఎక్కడైతే వేదాధ్యయనం జరుగుతుందో అక్కడ కలికి అవకాశం లేదు. ఎక్కడైతే బ్రాహ్మణులు మంత్రపఠనం చేస్తారో అక్కడ కలికి అవకాశం లేదు. ఎక్కడైతే గోవులు రక్షించబడతాయో అక్కడ కలికి అవకాశం లేదు. ఏదైతే లోకం నాశనం అవ్వాలి అంటే ఇందాక మనం చెప్పినట్టుగా ఒక అవతారంలో మొట్టమొదటిగా పరదేవతా తత్వమైనటువంటి గోవుని మొట్టమొదటిగా వాడు తాగటం, గోవధ జరగటం, గోవుల్ని ఎక్కడైతే రక్షించకుండా ఉంటుందో అక్కడ భగవానుడు ఆ లోకానికి సర్వనాశనమయ్యే లక్షణాలు, కలియుగ అంతం, కలియుగంలో ఈ లక్షణాలు ప్రారంభమయ్యేసరికి భగవానుడు ప్రత్యక్షమయ్యేటువంటి రోజు వస్తుందని మనం తెలుసుకోవాలి. అందుకనే కలికిచ్చినటువంటి వరాలన్నీ కూడా ప్రారంభమై కలిని అంతనం చేసేటువంటి పరిస్థితిలో కలికి అవతారం అంటాం కన్నా భగవానుడు ప్రత్యక్షమై ధర్మ సంస్థాపన చేసి కలిని కంట్రోల్ చేసి కలిమాయ నుంచి ప్రజల్ని బయటపడేసి ఇది సత్యము ఇది అసత్యము అని తెలుసుకుని కొంత మళ్ళీ ఆయన అన్ని సంస్కారాలను అంత ధర్మాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నంలో ఇది చిట్ట చివరిగా ఈ అధర్మం వెల్లువిత్తే సమయంలో ఆయన నిలబడటం కోసమే ఈ అవతారాన్ని మరి ప్రారంభిస్తారని మనం తెలుసుకోవచ్చు.
అంటే కల్కి భగవానుడు కలియుగాన్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలిస్తాడు?
కలియుగంలో ముఖ్యంగా అండి ఈ యుగాంతం వరకు కూడా కలి యొక్క ప్రభావం మనకు కలుగుతుంది. కలియుగం ప్రారంభం నుంచి ఐదు వేల నూట పద్నాలుగు దగ్గర దగ్గర సుమారు నుంచి ఇంకొక రెండు వేల సంవత్సరాలు వరకు మనం చూసుకుంటే కలియుగ అంతం వరకు కూడా మరి కలి యొక్క ప్రభావం మానవుల మీద పడుతోంది. ఈ రోజుకి మనం కొన్ని కలి లక్షణాలు చూస్తూ ఉంటాం. ఎక్కడెక్కడైతే అన్నీ తెలిసినప్పటికీ కూడా వాడు ఈ కామక్రోధ లోభ మోహాలకు లోనై మంచిని వదిలి చెడు వైపు సన్మార్గాన్ని వదిలేసి దుర్మార్గంతోనే వాడు పనులు సాధించుకోవటం. మరి ఈరోజు మనం ద ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు లాంటి డెలిగేట్స్ని కూడా మనం చూస్తున్నాం. అంటే కలియుగంలో కొన్ని లక్షణాలు ఉన్నప్పటికీ కలి ప్రభావం అనేది కలియుగ అంతం వరకు తగ్గదు. వాటిని మనం రక్షించుకునేటువంటి ప్రయత్నంలోనే అన్ని కుటుంబాలలో భక్తులు కానీ తెలుసుకోవాల్సినటువంటి ధర్మాన్ని ఆచరింపచేయటం, తెలుసుకున్న ధర్మాన్ని ఆచరిస్తూ పది మందికి ఆచరింపచేయటం, సన్మార్గంలో ముందుకు నడపటం, వంశాన్ని వృద్ధి చేసుకునే ప్రయత్నంతో మనం వీటిని ముందుకు తీసుకెళ్ళటం, ఇవన్నీ కూడా చివరికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ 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 కలియుగ చివరికి వెళ్ళేసరికి కలికి అవతార వైశిష్ట్యానికి ఇవన్నీ పునాదులు అవుతాయి. అందుకని ఆ స్థాయి నుంచి ఇలా పడిపోవటానికి మానవుడు చేసుకునేటువంటి కొన్ని తప్పిదాలను, కొంత అధర్మ లక్షణాలను తగ్గించుకునేటువంటి ప్రయత్నాన్ని మానవుడు అలవాటు చేసుకున్నట్లయితే కలికి అవతారం ఇంకా కాస్త దూరంగా వెళ్ళి వంశాల వృద్ధిలోకి వెళ్ళి ధర్మ సంస్థాపన జరిగి కాలపురుషుడు అనేటువంటి వాడు భగవానుడి యొక్క ఇది కాబట్టి కాలపురుషుడి రూపంలో భగవానుడు ప్రజల్ని రక్షిస్తాడని, ధర్మ సంస్థాపన జరుగుతుందని, అటువంటి యుగ లక్షణాలే మనం చూడకూడదని, ఆ యుగంలో మన వంశాలన్నీ వృద్ధిలోకి రావాలని మనం భగవాన్ని కోరుకోవటమే కలియుగ ప్రారంభానికి ముందుగా భక్తులు చేయవలసిన సంకల్పంగా చెప్పుకోవచ్చు.
గోపీనాథ్ గారు, మరి కలియుగంలో ఎన్నో పూజలు చేస్తున్నాం, ఎన్నో దైవ దర్శనాలు చేస్తున్నాము, ఎన్నో యాగాలు హోమ క్రతువులు చేస్తూ ఉన్నాము. మరి అయినా సరే ఈ కలికి ప్రభావం ఎందుకు ఉంటుంది ఈ కలియుగంలో? అసలు చేసేదంతా పుణ్యకార్యాలంతా ఏమైపోతున్నాయి?
అవును, చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. కలియుగంలో కల్కి అవతారాన్ని చూడాలని ఎవరు అనుకోకూడదండి. ఎందుకు అంటే సహజంగా మానవుడి యొక్క ఆయుష్ ఈరోజు వంద కన్నా చాలా తక్కువగా తగ్గిపోయింది పరిస్థితి.
అవును.
కాబట్టి పూర్వం రోజుల్లో రెండు వందలు మూడు వందల సంవత్సరాలు మరి బతికేవారు. చూద్దాం, మనం ఇందాక చూసాం పరశురామ అవతారంలో సత్యవతి ఏ వరం తీసుకుందంటే, నా కొడుకు రూపంలో వద్దు, పరశురాముడు మనవడి రూపంలో ఇవ్వండి అంటే ఒక తరం అంతా కూడా వేచి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల సంవత్సరాలు సత్యవతి జీవనం చేసిందని పరశురామ అవతారంలో చూసాం మనం. అందుకని వాళ్ళు అన్ని సంవత్సరాలు ఎలా జీవనం సాధించారు, మరి కలియుగానికి వచ్చేసరికి ఈ జీవనం ఎందుకు తగ్గిపోతోంది? ఇన్ని పూజలు, మీరు అన్నట్టు ఇన్ని వ్రతాలు, మరి లోకశ్రేయస్సు కోసం పూర్వంలో విశ్వయాగాలను చేసేవారు. అంటే ఏది కూడా నో రిక్వైర్మెంట్, అంటే వాంటింగ్స్ లేకుండా, కోరికలు లేకుండా లోకశ్రేయస్సు కోసం యజ్ఞాలు చేసేవారు. ఈరోజు ఎక్కడ జరుగుతుందండి లోకశ్రేయస్సు కోసం యజ్ఞాలు?
అవును.
ఎక్కడో మనం వెతికి వెతికి చూస్తే ఎక్కడో ధర్మాత్ములు కొంతమంది ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. పూర్వంలో రాజులు రాజ్య క్షేమం కోసం యజ్ఞాలు చేసేవారు. ప్రజలు సుభిక్షంగా ఉండాలని, మంచి వర్షాలు పడాలని వరుణ యాగాలు చేసేవారు. ఈరోజు మనం చూస్తే ఎక్కడో పది సంవత్సరాలకో ఇరవై సంవత్సరాలకో ఒకసారి ఎక్కడో ఒక చోట యాగాలు జరుగుతున్నాయి. ఇలా రాజులు చేయాల్సినటువంటి పనుల్లో రాజ్యక్షేమం కోసం కానీ యజ్ఞాలు, యాగాలు, సోమయాగం, వరుణయాగం, మరి అలాగే అహోరాత్ర ప్రకారంగా కొన్ని ఎన్నో విశ్వయాగాలు సృష్టించేవారు. విశ్వామిత్ర మహర్షి రాజ్యక్షేమం కోసం దశరథ మహారాజు ఎన్నో యాగాలు చేయగా పుత్ర సంతానం కోసం పుత్రకామేష్టి చేశారు. మనకు తెలిసిందే కదా రామాయణంలో. కానీ కలియుగానికి వచ్చేసరికి మంత్రం మీద, dharmam మీద శ్రద్ధ తగ్గిపోతుంది.
పితృకార్యాలు తగ్గిపోతాయి, పిండ ప్రదానాలు చేయటం మానేస్తారు. వీడు పెట్టాల్సిన పిండాలు వేరేవాడు తీసుకెళ్ళి పిండ ప్రదానం చేస్తాడు. అలా పిండ ప్రదానాల మీద శ్రద్ధ తగ్గిపోతుంది. శ్రద్ధతో చేసే శ్రాద్ధాలు పూర్తిగా తగ్గిపోతాయి. అది కలికి యొక్క లక్షణం. మరి మానవులు ఇంత శ్రద్ధగా ఎన్ని పూజలు, ఎన్ని యాగాలు, ఎన్ని వ్రతాలు, హోమాలు చేస్తున్నప్పటికీ కూడా విశ్వం కోసం, లోకశ్రేయస్సు కోసం, లోక కళ్యాణం కోసం అందరూ ఒక్కటిగా చేసే సంకల్పమే భగవానుడు తన భక్తుల్ని, లోకాల్ని క్షేమంగా చూసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తాడు. అంటే లోకక్షేమం కోసం మనం ఏ సంకల్పం చేస్తున్నామంటే, వాళ్ళ దేశం బాగుండాలని మనం ఏదైనా పూజ చేస్తామంటే సహజంగా ఎవరూ చెయ్యం.
లేదు, మనం బాగుండాలని మనం చేసుకుంటాం, మన కోరికలు తీరడానికి.
అదే కాక లోకశ్రేయస్సు కోసం సంకల్పం చేస్తే ఎప్పుడైనా సరే ఖచ్చితంగా భగవానుడు ఆనందపడతాడు. అందుకనే అది కూడా ఏమవుతుందంటే నా కుటుంబం నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, తన వంశం బాగుండాలని చేస్తారు. కానీ దేశం బాగుండాలని మీరు చేసేటువంటి యజ్ఞాలు ఎప్పుడైతే ప్రారంభం అవుతాయో అప్పుడే కలికి అవతారం మనం చూడకుండా ఉండగలుగుతాం. కలియుగంలో ధర్మ మార్గాన్ని మనం పెంపొందించగలుగుతాం. మనం చేసే పూజలు, మనం చేసే యజ్ఞాలు, మనం చేసే యాగాలలో ఒక మంచి సంకల్పం, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి ఒక సంకల్పాన్ని మనం చెయ్యాలంటే దేశ సంరక్షణతో పాటు, దేశ రక్షణతో పాటు మనం కూడా అప్పుడప్పుడు దేశ క్షేమం కోసం బాగుండాలని ఒక క్షణమైన భగవత్ సంకల్పం చెయ్యాలి. అందుకని ఇక కలికి అవతారం వచ్చేసరికి నువ్వు సంకల్పం చేసే అవకాశం కూడా లేదంటాడు. అంటే ఇక నువ్వు చేయటానికి నీకు ఉన్న ఆయుష్, నీ వృద్ధిలోకి వచ్చి వయసులోకి వచ్చి నువ్వు సంకల్పం చేసే సమయానికి నీ ఆయుష్ క్షీణమైపోతుంది. అందుకంటే ధర్మం పూర్తిగా అధర్మం వెల్లివిత్తే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏది చేసినప్పటికీ కూడా కలియుగాన్ని నిలబెట్టుకోవాలంటే ప్రతి ఒక్కరూ సంకల్పం చేస్తేనే అది లోకక్షేమం కలుగుతుంది. ఎవరో ఎక్కడో ఒక చోట యజ్ఞం చేస్తే అంతవరకే వర్షాలు పడతాయి, కానీ దేశం మొత్తం వర్షాలు పడాలంటే దేశంలో అనేక చోట్ల యాగాలు యజ్ఞాలు జరగాలి. అంటే ప్రపంచ దేశాల్లో భారతదేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవటం కోసం కలియుగంలో ముఖ్యంగా ఏదైనా సరే వారి యొక్క జీవన మార్గంలో భగవంతుడు ఒక భాగమై, వారి జీవనంలో సత్యం ఒక భాగమై, ధర్మం ఒక భాగమై, ఏమండి ఈ సత్యాన్ని ధర్మాన్ని నిలబెట్టుకుంటూ వారు చేసేటువంటి సంపాదనలో వారు జీవనం చేసి వారు సంపాదించేటువంటి వాటిలో ఒక ఎంతో కొంత భాగం దేశం కోసం, దేశక్షేమం కోసం, మంచి యాగాలని విశ్వతృ శాంతి కోసం, విశ్వశాంతి కోసం చేసేటువంటి మంచి క్రతువుల వల్ల దేశక్షేమం కలుగుతుంది. మరి క్రతువు చేయకపోతే భగవానుడు ఆనందించరా అండి అంటే నీవు ఏ సంకల్పం చేసినా భగవంతుడు అనుగ్రహిస్తాడు. కానీ లోకక్షేమం కోసం చేయటం వల్ల ఇటువంటి కల్కి అవతారంలో చూసే దుష్ట శిక్షణ జరగాలి అంటే ఇక్కడి నుంచి భగవానుడు లోకక్షేమంతో ఋతుక్రమాన్ని చక్కగా చేసి మంచి సకాలంలో వర్షాలు, మంచి పంటలు, ఏమంటే ఎక్కడైతే ఎసెన్షియల్స్ తగ్గిపోయి న్యాచురాలిటీ పెరిగి ప్రజల్లో అవగాహన మారి ప్లాస్టిక్ని వాడటం తగ్గించి ఏమండి ధర్మాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్ళి ఎక్కడైతే ప్రజలకు నాశనాన్ని తలపెట్టేటువంటి, జాతికి నాశనాన్ని తలపెట్టే కార్యక్రమాలు చేయడం తగ్గిపోతాయో అప్పుడు దేశాన్ని మనం సన్మార్గంలో సక్రమమైన స్థితిలో చక్కగా ముందుకు తీసుకెళ్ళగలుగుతామని, అటువంటిది ఇప్పటి నుంచే ప్రారంభం అవ్వాలని, ఈ కల్కి అవతారానికి కలి యొక్క మాయ పూర్తిగా కమ్మకముందే ప్రజల్లో అవగాహన పెరిగి దైవబలాన్ని పెంచుకుని సన్మార్గంలో ముందుకెళ్ళినట్లయితే ఇటువంటి కల్కి అవతార లక్షణాలు మనం చూడకుండా దేశం సుభిక్షంగా మనతో పాటు వంశాలన్నీ కూడా వృద్ధి చెంది ఆ వృక్షం పెద్ద మహావటవృక్షమై మరి ధర్మ సంస్థాపన జరుగుతూ dharmam నిలబెట్టిన కొద్దీ కల్కి అవతారం దూరమై భగవానుడు ధర్మ సంస్థాపనతో పాటుగా దుష్టుల్ని శిక్షింపచేసి లోకాల్ని క్షేమంగా ఉంచుతాడని మనం నమ్మవచ్చు, నమ్మాలి, చేసి తీరవలసినటువంటి కార్యక్రమం.
గోపీనాథ్ గారు, దశావతారాల్లో కల్కి అవతారానికి ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి, అలాగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ఈ కలియుగంలో కల్కి భగవానుడు ఏ మార్గాన్ని అవలంబించబోతున్నారో చాలా చక్కని విషయాలు అందించారండి. ధన్యవాదములు.
సర్వే జన సుఖినో భవంతు.
ఇదండి వాటి దశావతారాలు కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో కల్కి అవతారం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం.